ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియా మన సొంత గడ్డపై అడుగుపెట్టిన తర్వాత అభిమానుల కోలాహలంతో, అభిమానుల మరి ఆనందంతో మొత్తం వాంఖడే స్టేడియం మొత్తం ఒక్కసారిగా ఉప్పొంగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలోనే ప్రజెంటేషన్ సందర్భంలో మన రోహిత్ శర్మ మాట్లాడుతూ తన విలువైన మాటలు మాట్లాడుతూ దేశానికి, యువతకు స్ఫూర్తిగా, క్రికెట్లో ఉన్నటువంటి అప్కమింగ్ యువ క్రికెటర్లందరికీ ఒక స్ఫూర్తిగా మాటలు మాట్లాడడం జరిగింది. ఆ మాటలు ఒకసారి మనం చూద్దాం. నేను దేశంలో పుట్టడం నేను చాలా గర్విస్తున్నా. ముఖ్యంగా ప్రపంచ స్థాయిలో ఇండియన్ బ్రాండ్ క్రికెట్ కొనసాగుతుంది, ఎంతో సంతోషకరం. అదే కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్, క్రికెట్ని ఒక మతంలా ప్రేమించే ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్కు నా పాదాభివందనాలు. అదే కాకుండా 140 కోట్ల జనాభా మేము గెలవాలని చెప్పి కోరుకున్నటువంటి అభిమానులందరూ కూడా మరొకసారి పాదాభివందనాలు. ఇక అదే కాకుండా మేము ఎలా గెలవాలని కసిగా ఆడామో అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా అదేవిధంగా గెలవాలని చెప్పి ఎన్నో ప్రార్థనలు చేశారు. దానికి ప్రార్థనలకు పుణ్యం అంటూ అభిమానుల ఒక ఆశీర్వాదంతో ఈరోజు కప్పు గెలిచి సగర్వంగా ఇండియాకు రావడం జరిగింది. సొంత గడ్డ పైన వాంఖడే పిచ్లో ఈ విధంగా ఇంతమంది ఫ్యాన్స్ క్రౌడ్ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క ఆనందాన్ని నా జీవితంలో మర్చిపోలేను. ముఖ్యంగా కెప్టెన్షిప్ హోదాలో 2023 one day world cup miss అయినప్పుడు ఎంత బాధపడ్డామో అదే రీతిగా T20 ప్రపంచ కప్ మిస్ కాకూడదని చెప్పి ప్రతి ఒక్కరు కసితీర ఆడాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. దానికి అనుకూలంగానే టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి మరి ప్రతి మ్యాచ్లో తమ యొక్క ప్రాణాలను పెట్టి కూడా తమ యొక్క ఇంపార్టెంట్ అంతా పెట్టి కూడా ఆడడం జరిగింది. ఆ యొక్క ప్రతి ఒక్క క్రికెట్లో ఉన్నటువంటి ప్లేయింగ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కష్టపడడంతో ఈరోజు కప్పు సాధించాము. ఈ కప్పు చేతిలో పట్టుకొని అక్కడ వెస్టిండీస్ గడ్డ మీద మరి అంతా తిరిగినప్పుడు ఎంత ఆనందపడ్డానో ఆ కప్పును తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ కప్పు మరి తీసుకొచ్చి ఈరోజు సొంత గ్రౌండ్ పైన ఇక్కడ మరి అభిమానులందరూ చూపించుకుంటూ మరి గ్రౌండ్ మొత్తం తిరిగిన క్షణాల్లో నా జీవితంలో మర్చిపోను. ఇదే T20 ప్రపంచ కప్పు T20 మ్యాచ్లకు ఇదొక అద్భుతమైన మరి పునరావాన ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈరోజు ఉన్నట్టు అభిమానం, వీళ్ళ నుంచి వచ్చే అభిమానం, ఆనందాన్ని నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోనని చెప్పి మ్యాచ్ మరి తర్వాత మాట్లాడడం జరిగింది మన రోహిత్ శర్మ.